దీపారాధన.
सटिए सटिए, बाएं में सटिए, जगह हो जाएगा, सटिए।
అందరికీ నమస్కారం. Sri Arunkumar tours and travels వారు ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాలు అష్టాదశ శక్తిపీఠాల యాత్ర భాగంగా గయాలో మంగళగౌరి శక్తిపీఠం దర్శనం చేసుకోవడం జరిగింది. మంగళగౌరి శక్తిపీఠం చూడండి. ఈ క్షేత్రం కాశీకి 230 కిలోమీటర్ 270 కిలోమీటర్ల దూరంలో ఉంది మంగళగౌరి శక్తిపీఠం. ఇక్కడ ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 11 గంటల వరకు కూడా దర్శనం ఉంటుంది. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంటుందండి, టికెట్ దర్శనం కూడా ఉంటుంది. టికెట్ ఈచ్ వన్ పర్సన్ మనిషికి 250 రూపాయలు టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకున్నట్టయితే 15 నిమిషాలు 20 నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. అదే ఫ్రీ దర్శనం అయితే ఖాళీగా ఉంటే ఎర్లీగా అయిపోద్ది, లేదంటే మ్యాక్సిమం 1 అవర్ 2 అవర్స్ కూడా పడుతుంది. మంగళగౌరి శక్తిపీఠం. ఈ శక్తిపీఠం బీహార్ రాష్ట్రంలో ఉంది. మేము యాత్ర స్టార్ట్ అయిన కాడి నుంచి ఈరోజు 9వ రోజు అనమాట అండి. మేము యాత్ర స్టార్టింగ్ నుంచి కూడా ద్రాక్షారామం భ్రమరాంబిక శక్తిపీఠం నుంచి స్టార్ట్ చేసాం. అది అక్కడి నుంచి పిఠాపురం పురీతిక అమ్మవారి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుని, ఈరోజు అన్నవరం సత్యనారాయణ దర్శనం చేసుకుని అక్కడి నుంచి పూరి వెళ్ళామండి. పూరి దర్శనం అయిన తర్వాత జాజ్పూరు గిరిజాదేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి పశ్చిమ బెంగాల్ శృంఖలేదేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి అస్సాం కామాఖ్య అమ్మవారు శక్తిపీఠం దర్శనం చేసుకుని, జార్ఖండ్ వైద్యనాథ్ జ్యోతిర్లింగం కూడా దర్శనం చేసుకుని ఈరోజు గయా క్షేత్రం రావడం జరిగింది. ఉదయం మా యాత్రికులందరూ కూడా పిండప్రదాన కార్యక్రమం, ఈ కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు 11 గంటలకి దర్శనం రావడం జరిగింది. దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా అందరికీ దర్శనం అయిపోయింది. చూడొచ్చు మంగళగౌరి శక్తిపీఠం గయా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదములు.